రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ఆయన అధికారం పాదయాత్ర చేసి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు ఆయన చేసే పాదయాత్రలో అన్ని సమస్యలు తెలుసుకున్నాడు. తెలుసుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన ఏ సమస్య చేశాడనేది నేను అడుగుతున్నాను.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ప్రతి నియోజకవర్గంలో ఇంత పేపర్ పట్టుకొని చేతిలో, ఇంకో చేతిలో మైక్ పట్టుకొని ఆయనే కదా లిస్ట్ చదివాడు. ఏ సమస్యలు ఉన్నాయి, రిజర్వాయర్లు పూర్తి అవ్వలేదు, రోడ్లు పూర్తి అవ్వలేదు, హాస్పిటల్లో మౌలిక వసతులు పూర్తి అవ్వలేదు, గవర్నమెంట్ కాలేజీలో వసతులు లేవు, బెంచెస్కి విద్యార్థులకి స్కాలర్షిప్లు సరిగ్గా లేవు, నెక్స్ట్ బస్ పాసులు లేవు, బస్ పాస్ సౌకర్యం తగ్గిస్తానన్నాడు, ఛార్జెస్ తగ్గిస్తానన్నాడు. బాధుడి కార్యక్రమం బాధుడే బాధుడే అని అరిచి ఈ కరెంట్ ఛార్జీల మీద గళమెత్తిన వ్యక్తి ఈరోజు అన్నీ కూడా రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకోకుండా ఆయన సొంత రాజకీయ ప్రయోజనం కోసం, కేసుల్ని నిలబెట్టుకోవడం కోసం ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసి వాటి హామీలన్నీ కూడా నెరవేర్చకుండా ఈరోజు అవన్నీ కూడా పక్కదారి పెట్టి ప్రజాస్వామ్యని దుర్వినియోగం చేసి రా ఈ పెట్టు పెట్టుబడిదారులు వీళ్ళందరినీ కూడా వెనక్కి పంపించేసి మొత్తం కూడా ఇవన్నీ లూటి చేసే పరిస్థితి. రాష్ట్ర సంపద అంతా కూడా లూటీ అయ్యింది. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ హామీ కూడా పూర్తి చేయలేదు. ఈ అసంతృప్తి అనేది రాష్ట్రంలో ఉన్న ప్రజలందరిపైన ఉంది, ప్రజలందరిలో ఉంది ఈ అసంతృప్తి. ఎమ్మెల్యేలు కూడా అందుకనే బయటకు వచ్చేస్తున్నారు. ఈరోజు మనమే చూస్తున్నాం, వాళ్ళ నూట డెబ్బై ఐదు మంది ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులు బయటకు వచ్చేస్తున్నారు. ఎందుకంటే కంప్లీట్గా తెలిసిపోతుంది ఆయన పరిస్థితి ఏదో, ఆయన పార్టీ పరిస్థితి ఏటో, వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వ్యక్తులే ఆయన వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి తుగ్లక్ పరిపాలన వాళ్ళ ఫ్యామిలీకే అవసరం లేదన్నప్పుడు మా రాష్ట్రానికి మాకు అవసరం లేదు, మాకు అలాంటి నాయకుడు అవసరం లేదు. మేము ఒక కొత్త పరిపాలన ఎంచుకుంటాం, మా కొత్త మార్గం కావాలి, రాష్ట్ర ప్రజ ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలంటే కొత్త తరం నాయకులు రావాలి. ప్రజల సంక్షేమం కోసం, ప్రజల రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రం ఆలోచించే వ్యక్తులను మేము ఎన్నుకుంటాం.
ఏదైతే ఉందో కమ్మ నా అంటే అబద్ధపు మాటలు, బూటకపు మాటలుగా చెప్పి ఈరోజు ప్రజలందరినీ కూడాను వంచిస్తుంది. దానికి స్వయాన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళే చెప్తున్నారు, ముప్పై వేల మంది మహిళలు ఈ నాలుగు సంవత్సరాలు అదృశ్యం అయిపోయారు. ఇంతవరకు కూడా దాని మీద దృష్టి సారించకుండా దిశ చట్టం మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి ఈరోజు నమ్మలేని మాటలన్నీ కమ్మగా చెప్తున్నారు ఈ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి వాటిలన్నీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఈరోజు. అలానే వాళ్ళ తాలూకా స- శకం కూడా ముగిసినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడి నుంచి కూడా చాలామంది అసంతృప్తి చెందిన నాయకులందరూ కూడా బయటకు వస్తున్నారు. ఇప్పుడు ప్రజలందరూ చూస్తుంది ఒకే ఒక ప్రభుత్వాన్ని, అది janasena మరియు టీడీపీ ప్రభుత్వాన్ని చూస్తుంది. ఈ రెండును కూటమి కలిపి నెక్స్ట్ ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ కొత్త నూతన సంవత్సరంలో కొత్త ప్రభుత్వం స్థాపించి ప్రజలకి ఒక స్వచ్ఛమైన పాలన అందిస్తా దిశగా మేమందరం అడుగులు వేస్తున్నామని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్ర రాష్ట్రం నేర చరిత్ర ఎలా ఉంది?
ఆ నేర చరిత్ర నేరగాడికి నేరగాడికి చే ప్రభుత్వాన్ని అప్పచెప్తే నే నేర చరిత్ర అట్లానే ఉంటుంది, దానికి మించే ఉంటుంది. ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట కూడాను అబద్ధపు మాటలే ఉన్నాయి. ఇప్పుడు నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఇరవై నాలుగు మంది ఎంపీలను ఇచ్చారు. కానీ ఆయన ఒక ప్రత్యేక హోదా తెస్తామనేది దాన్ని గాలికి వదిలేశాడు. అలానే మద్యం, ఈరోజు మద్యం వచ్చేసి పూర్తిగా నిషేధిస్తానని చెప్పేసి అన్నాడు. కానీ దాన్ని క్యాష్ చేసుకునే విధంగా ఆయన తాలూకు కార్యాచరణ ఉందో తప్పితే కానీ మాట్లాడిన ప్రతి మాట కూడాను బూటకపు మాటలే ఉన్నాయి తప్పితే కానీ ఇలాంటి మాటలు ప్రజలు నమ్మే ప్రసక్తులు లేరు. అసలు అంత దరిద్రమైన పాలన నా నా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు చూసింది చూసి ఎరుగుంటారు ఎవరు కూడా, నాతో సహా అది చెప్తున్నాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అయితే నెక్స్ట్ ప్రజలు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. ఆ, అయితే రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వాన్ని అయితే ప్రజలు మొగ్గు చూపగలుగుతారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా రాష్ట్రానికి మేలు చేసేటట్టు ప్రభుత్వం ప్రభుత్వం వస్తుంది. అది స్వచ్ఛమైన స్వచ్ఛమైనటువంటి మనసున్న వ్యక్తి శ్రీ ప janasena పార్టీ అధ్యక్షుడు శ్రీ pawan kalyan గారు, అలానే ఒక అనుభవం ఉన్న వ్యక్తి శ్రీ నారా chandrababu naidu గారు, వీళ్ళిద్దరూ కలిపి రాష్ట్రాన్ని ముందుకు నడిపి అభివృద్ధి పథంలో నడిపించే రకంగా అలాంటి ప్రభుత్వం మేము అందరం కలిసి కలిసి తీసుకొస్తామనే దిశగా మేము అందరం అడుగులు వేస్తున్నాం.